ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న 3T TV MEDIAకు స్వాగతం.
షాబాద్ మండల్ కుర్వగూడ గ్రామం నుంచి నేను సర్పంచ్ అభ్యర్థిగా బ్యాటు గుర్తు తోటి నిలబడ్డాను. ప్రజల నమ్మకంతో, ప్రజల ఆశీస్సులతోటి నేను ముందుకు సాగుతున్నా. అందరూ నన్ను ప్రోత్సహిస్తున్నారు. మహిళలు, యువకులు, ముసలి వాళ్ళందరూ ప్రోత్సహిస్తున్నారు. మేము వాళ్ళ ప్రోత్సాహంతో ముందుకు నడుస్తున్నాము. తప్పకుండా విజయం సాధిస్తానని నేను అనుకుంటున్నా. అందరూ కూడా కోరుకునేది అదే. ఈసారి మాదే విజయం, బ్యాటు గుర్తు.
వస్తే ఏమేమి మార్పులు తీసుకొద్దాం అనుకుంటున్నారు మేడం గ్రామంలో?
వస్తే రోడ్స్ ఒకటి, త్రాగునీరు ఒకటి, ఇంకేముంది, డ్రైనేజ్, ఎడ్యుకేషన్ పరంగా కూడా మేము పేద పిల్లలకు కూడా సపోర్ట్ చేయాలనుకుంటున్నాం.
Okay madam. Okay madam.
ఇలాంటివన్నీ కొంచెము ఈవినింగ్ స్కూల్ నుండి వచ్చిన పిల్లలకు ట్యూషన్స్ అవి కూడా ప్రొవైడ్ మా సొంత డబ్బులతోటి చేయించాలనుకుంటున్నాం. ఊరు ఎడ్యుకేషన్ బాగుంటేనే ఊరు బాగుపడుతుంది అనేది మా లక్ష్యం.
Okay madam. తాగునీరు ఏమన్నా?
చెప్పేసిన తాగునీరు.
కుర్వగూడ గ్రామ పంచాయతీ అభ్యర్థిని ఎవరిని ఎన్నుకుంటే బాగుంటుంది అనుకుంటారు మీరు?
వనిత మేడంనే ఎన్నుకోవాలి.
ఆమెనే ఎందుకు ఎన్నుకోవాలనుకుంటారు మీరు?
ఆమె ఈ ఊరికి వచ్చినాక అన్ని సంబరాలు కానీ పండుగలు కానీ అన్ని ఘనంగా జరుగుతున్నాయి.
ఉమ్,
అప్పుడు ఆడపిల్లలు బయటికి వెళ్ళరు, అప్పుడు వెళ్ళలే అప్పట్లో.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు అందరు వెళ్తురు, అందరికీ ధైర్యం వచ్చింది.
ఉమ్,
ఆమె వస్తేనే ఈ ఊరు కూడా మంచిగా అవుతుందని కోరిక మాకు, అంతే.
ఉమ్. ఎన్నికల పండుగలు వచ్చినాయి కదా, ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నావే?
ఎన్నికల పండుగలు వచ్చినాయని అంటే మా షాబాద్ మండల్ విలేజ్ కురగూడలో 40 ఏళ్ళ నుంచి రాజకీయం ఒకరే దొరల పాలనే జరుగుతూ ఉంది.
ఉమ్, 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 ఉమ్,
కాబట్టి ఆ దొరల పాలన తరిమి కొట్టాలంటే వనితను గెలిపియాలని చెప్పేసి మా అభిప్రాయాలు.
ఉమ్, ఉమ్,
ఓటు మంచి రిజల్ట్ తోటి గెలిపియాలని మా గ్రామ విలేజ్ ప్రజలందరూ ఆశిస్తున్నారు.
ఉమ్,
దీని మీద ఎందుకంటే ప్రతిసారి 35 సంవత్సరాల నుంచి వాళ్ళే దొరల పాలన చేస్తూ ఉన్నారు, రాక్షస పాలన చేస్తూ ఉన్నారు.
ఉమ్, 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 ఉమ్,
పేదరికం అక్కడే ఉన్నది, కరెక్ట్ మాట్లాడడానికి స్థానాలు లేవు.
ఉమ్, ఉమ్,
కాబట్టి ఈసారి కొత్త మార్పు రావాలని చెప్పేసి మన గ్రామ పెద్దలు కొందరు పిల్లలు కానీ పెద్దల వయసు వాళ్ళు కానీ అందరూ మహిళలు కానీ వాళ్ళు ఒక గట్టి నిర్ణయం తీసుకున్నారు.
ఉమ్,
గట్టి నిర్ణయం తీసుకొని వనితగాని గెలిపియాలని చెప్పేసి అందరం ముందుకొచ్చి ఆమె ఎమ్మడి ఉండి మేము ప్రయత్నం చేస్తున్నాం.
ఉమ్. సహకరిస్తారు. గ్రామ ఓటర్లకు ఎటువంటి సందేశాన్ని ఇస్తున్నారు?
కురువాడ గ్రామ యువతకు తెలియజేయనది ఏమనగా, ప్రతి ఒక్కరూ ఓటు వేసే ముందు ఒక నిర్ణయం, గట్టి నిర్ణయం తీసుకోండి. అంటే ఎవరు పని చేస్తారు, ఎవరు చేయరు. ఇప్పుడు ఒక ఓటు నిర్ణయించేది 5 years. ఈరోజు వేసినాం మనము, అయ్యో నేను తప్పు చేసినా రేపు రిటర్న్ తీసుకుంటా నేను నా ఓటు నాకంటే అది కాదు. మళ్ళీ 5 సంవత్సరాలకు మార్పులు చేర్పులు జరగని విషయము. ఇటువంటి విషయంలో తొందరపాటు పడకుండా మంచి వ్యక్తిని ఎన్నుకోవాలని కోరుకున్నా. అలాగే మన వంతపిన్ని గారిని గెలిపించుకుంటే అన్ని పనులకు మనతో పాటు ఉండి సహాయ సహకార్యాలు అందిస్తారని నేను కోరుకుంటున్నా. ఖచ్చితంగా ఎల్లవేళ మనకు అందుబాటులో ఉంటారని. ఇప్పటికీ వాళ్ళు ఉన్నప్పటి నుంచి డెవలప్మెంట్ కొంచెం కనిపిస్తుంది. అది ప్రతి ఒక్కరు యువత గమనించి మంచికి ముందు ఉండి ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాను మంచి కోసం.
కుర్వగూడ గ్రామ పంచాయతీ ఎన్నికలు వచ్చినాయి కదా, ఆ పంచాయతీ ఎన్నికల్లో ఎవరిని గెలిపిస్తే బాగుంటుంది అనుకుంటారు మీ ఊర్లో?
అవును, మా ఊరు ఇంతవరకు 50 ఇయర్స్ అయింది.
ఆ,
అంటే నేను ఇంగ్లీష్లో కాదు, నేను బిఏ చేసిన డిగ్రీ స్టూడెంట్.
ఉమ్, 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 ఉమ్,
నేను 50 ఇయర్స్ అయింది. 50 ఏళ్ళ నుంచి మా ఊరు ఇంతవరకు డెవలప్మెంట్ లేదు.
ఉమ్,
కాబట్టి ఈసారి మా వనితక్క రంగంలో దిగింది కాబట్టి ఆమె వల్ల మాకు అభివృద్ధి చెందుతుంది, గరీబుల చెందుతుంది.
ఉమ్.
చాలా మాత్రం గరీబులకు చాలా మంచిగా అవుతుంది మా వనితక వల్ల. గరీబులు బాగుపడతాం, అందరం బాగుపడతాం, ఊరే బాగుపడుతుంది, మొత్తం ఈ విలేజే బాగుపడుతుంది. విలేజే ఒక డెవలప్మెంట్ కాదు, సిటీలో అవుతుంది విలేజ్. మా వనితక్క గెలిస్తే గెలిపియాలి, 100% గెలిపియాలి.
మీరు ఇప్పుడు ఓటర్లకి ఏమని సందేశం ఇద్దాం అనుకుంటారు యువతకు?
యువతకు చెప్పిన నేను, ముసలోళ్ళకు చెప్పిన, అందరు అక్కలకు చెప్పిన, ఏమని చెప్పినా, మనం డెవలప్ కావాలంటే అనితను గెలిపించుకుంటేనే, బ్యాట్ గుర్తు కోటేస్తేనే మన ఊరు డెవలప్ అవుతుంది.
ఉమ్. ఎవరిని గెలిపిస్తే బాగుంటుంది అని అనుకుంటారు?
మార్పు రావాలి
మార్పు రావాలి. ఎవరిని గెలిపిస్తే మార్పు వస్తుంది?
అంటే ముగ్గురు నిలబడ్డారు, ముగ్గుట్లా పోరాటం చేస్తున్నారు.
ఉమ్, ఉమ్.
ఆ పోరాటం ఎవరు దక్కుతుందో తెలియదు.
తెలియదు అంటే మీ నిర్ణయం పైన ఉంటుంది కదా, మీరు ఓటేస్తేనే కదా వాళ్ళు గెలిచేది.
మా నిన్న మేము వేస్తాం, కొంతమంది చీలిపోతాయి.
ఉమ్. చీలిపోతాయి అంటే ఒకరు ఇప్పుడు ఉంటారు కదా, నిన్న ఇప్పుడు అందరు ఆలోచనలు అలాగ అలాగ ఉంటాయి. మీరు మార్పు కోరుకుంటారు, మీరు మార్పు చేద్దామని అనుకుంటారు కదా.
మేము మార్పు మేము.
సర్పంచ్ ఎన్నికలు వచ్చినాయి కదా కుర్వగూడ గ్రామ పంచాయతీలో, ఎవరిని ఎన్నుకుంటే గ్రామం అభివృద్ధి చెందుతుంది అని అనుకుంటారు?
ఇప్పుడు ఎవరు అయితే పబ్లిక్ అనుకుంటారు, ఇప్పుడు
ఉమ్.
ఆలోచన చేసుకొని ఓటేయాలి, ఆలోచన చేసుకొని ఓటేయాలి.
ఆలోచన చేసుకో. ఎవరికి వేస్తే బాగుంటుంది అనుకుంటారు మీరు అభ్యర్థిని?
మనమైతే ఏమనుకుంటలేం కానీ పబ్లిక్ ఆలోచన, పబ్లిక్ ఆలోచన.
ఉమ్. పబ్లిక్ ఆలోచన. స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చినాయి కదా కుర్వగూడ గ్రామంలో, ఈసారి ఎవరిని ఎన్నుకుంటే బాగుంటుంది? ఇప్పుడు ముగ్గురు అభ్యర్థులు నిలబడ్డారు కదా, ముగ్గురు అభ్యర్థుల్లో ఎవరిని ఎన్నుకుంటే గ్రామం అభివృద్ధి చెందుతా అని అనుకుంటారు?
ఏం లేదు సార్, మేము ఇప్పటివరకు 10 ఏళ్ళ చేస్తున్నాం వార్డు మెంబర్గా.
ఉమ్, ఉమ్,
ఈ ఒక్కసారి ఇది వనితగా నేను ఎన్నుకొని సర్పంచ్ గ్రామాభివృద్ధి తోడ్పడతామని ఆలోచన చేసి మేము కోటేద్దామని అనుకుంటున్నాం.
ఉమ్.
అందరముగా ఫలిస్తాయి. మన కలలు ఫలించాలంటే మూడో నెంబరు బ్యాటుకు గుర్తు.
చెప్పినాగా తమ్ముని కూడా
పరిస్థితి.
తీసుకురావాలంటే, అభివృద్ధి జరగాలంటే, అభివృద్ధి జరగాలంటే ఓటేద్దాం, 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 గెలిపిద్దాం, గెలిపిద్దాం, గెలుపురా గెలుపు, గెలుపురా గెలుపు, గెలుపురా.